చెప్పండి, రాష్ట్రంలో ప్రభుత్వం ఎట్లా ఉంది? బాగానే చేస్తుందా పనులు? ఎట్లా ఉంది ప్రభుత్వం?
అన్న, రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి చెప్పుకోవాలంటే ఒక చరిత్రే. ఎందుకంటే తెలంగాణకి గుండెకాయ ఏదంటే హైదరాబాద్.
ఓకే.
హైదరాబాద్లో గెలవలేదు కాంగ్రెస్ పార్టీ, హైదరాబాద్లో గెలవల. కానీ అదే గుండెకాయని ఉపయోగించుకుంటూ జూబ్లీహిల్స్లో గెలిచి కాంగ్రెస్ పార్టీ చాలా ముందుకు వెళ్తుంది.
ఓకే.
పల్లెటూరులను తీసుకున్న ప్రతి జిల్లాలో అభివృద్ధి అనేది జరుగుతుంది. సామాన్యుడికి రుణమాఫీ జరిగింది, రైతుకి.
రుణమాఫీ అందరికి కాలేదట,
అదే చెబుతుంది, సామాన్యుడికి జరిగింది, అందరికి ఎందుకైతే?
సామాన్యులకు చాలా మంది జరగలేదు, ఉన్న వాళ్ళకే జరిగింది అంటున్నారు.
నేను చెబుతుంది అదేనన్నా. మీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో మల్లారెడ్డికి ఎంతకి ఇచ్చారు? 500 ఎకరాలు ఉంది, 500 ఎకరాలకి డబ్బులు వేశారు.
ఇక్కడ కూడా ఏం లిమిట్ లేదు, ఇక్కడ కూడా కాంగ్రెస్ కూడా లిమిట్ పెట్టలే బ్రదర్, నువ్వు తెలుసుకోవాలి.
అన్నా నేను అంటుంది అన్న అన్న ఇను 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 అన్న, నేను చెబుతుంది సామాన్యుడిని.
ఓకే.
ఓకేనా? ఒక సామాన్యుడి దగ్గరికి వెళ్ళా నేను, ఇనన్నా ఇను అన్న, నువ్వు వెళ్ళావేమో, నేను వెళ్ళా.
చాలా మంది సామాన్యులకు కాలే, మేము ఫీల్డ్లోకి వెళ్ళి వచ్చాం.
నేను సామాన్యుడిని కలిసా, నల్గొండ వెళ్ళా, ఖమ్మం వెళ్ళా, నేను సామాన్యుడిని కలిసా.
ఎక్కడ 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 ఎక్కడికి వెళ్ళావు?
ఏది 1 లక్ష 2 లక్షలే బ్యాంకోడు లిమిట్ పెడతాడు, నీకు మళ్ళీ 10 లక్షలు 20 లక్షలు ఇచ్చిన వాడి దగ్గరికి నేను వెళ్ళా.
ఓకే.
1 లక్ష 2 లక్షలు ఇచ్చి బ్యాంకు నేను ఇవ్వను, అవి కట్టని భయపెడతాడు అండి.
ఓకే.
అట్లాంటి వాడి దగ్గరికి వెళ్ళా. అన్నా రుణమా అన్నా నువ్వు తిరిగింది వేరు
నేను తెలంగాణ అంతా తిరిగినా, తెలంగాణ అంతా తిరిగితే మాకు కాలేదని చెప్తున్నారు. 50,000 ఉన్నా కాలేదు, లక్ష ఉన్నా కాలేదు అంటున్నారు.
ఏమోనన్నా, నీకు ఆ క్యాండిడేట్ల సంగతి ఏం తెలియదు, మరి అంతకుముందు ఎంత తీసుకున్నారో ఏమో తెలియదు. ఆ రుణమాఫీ అనేది అయ్యింది. రేషన్ కార్డు విలువ తెలుసా? రేషన్ కార్డు విలువ తెలుసా?
రేషన్ కార్డులు ఇచ్చి దానికి ఒప్పుకోవచ్చు అన్న, కరెక్ట్ ఉన్నది ఉన్నది మాట్లాడాలి, లేనిది ఎట్లా మాట్లాడతారు మీరు?
మరి దాని అది చాలు అన్న. నేను చెబుతుంది అదే, అది చాలు. రేషన్ కార్డు విలువ అనేది తెలిసిన సామాన్యుడికి రేషన్ కార్డు విలువ తెలుసు కాబట్టి రేషన్ కార్డు ఇచ్చాడు, అదొక్కటి చాలు.
ఓకే.
ఉదాహరణకి సేమ్ అట్టాగే హైదరాబాద్ హైడ్రా వేసాడు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ భయపెట్టాడు, రియల్ ఎస్టేట్ అంతా పడుకోబెట్టాడు. కానీ 2 నెలల 3 నెలల నుంచి మళ్ళీ రియల్ ఎస్టేట్ మొదలయ్యింది.
ఓకే.
జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత రియల్ ఎస్టేట్ మొదలయ్యింది. మూమెంట్ అనేది కదులుతుంది హైదరాబాద్లో. హైదరాబాద్ మార్కెట్ కూడా మెచ్చుకోబోతున్నారు. ఇంకేం కావాలా కాంగ్రెస్ పార్టీకి, గవర్నమెంట్కి? అది
రైతు భరోసా ఇచ్చారా? ఏసంగి సంబంధించి అది
రైతు భరోసా కొంతమందికి వేసారు, కొంతమందికి వేయలే, వేస్తారు.
ఏసంగి సంబంధించి ఏసంగి అంటే రబీ.
వేసా ఇంకా రాలేదుగా, ఇస్తారు జనవరి ఆఖరికి ఎప్పుడో ఇస్తారు, ఇంకా పడలేదు, అది పడిద్ది.
అదే అదే. ఓకే. ఓవరాల్ అయితే బాగుంది రేవంత్ రెడ్డి గవర్నమెంట్.
పర్లా, గవర్నమెంట్ మెచ్చుకుంటున్నారు, తిట్టిన వాళ్ళు అలా మెచ్చుకుంటున్నారు, అది చాలా ఉపయోగం పడుతుంది.